To S S C Media One channel.
Shivasai కుటుంబ సభ్యులందరికీ శుభోదయం. ఈరోజు అనగా ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున మన కరీంనగర్ బ్రాంచ్ నందు సిఎండి సార్ గారి ఆదేశాల మేరకు శ్రీమతి శ్రీ నాగుల కమల మేడం గారి ఆధ్వర్యంలో రివ్యూ మీటింగ్ని నిర్వహించడం జరిగింది. ఈ మీటింగ్కి ముఖ్య అతిథులుగా శ్రీమతి శ్రీ నాగుల కమలా మేడం గారు మరియు ఆర్ఎస్ బండారు సరిత మేడం గారు, పెద్దపల్లి అకౌంటెంట్ రాచమల్ల సంధ్యారాణి మేడం గారు మరియు డిఎస్ బామన్లపల్లి మధుకర్ గారు మరియు ఏడిఎస్ బత్తిని రాణి గారు, ఏడిఎస్ డికొండ కళ్యాణి గారు మరియు ఏడిఎస్ ఈర్ల నిర్మల గారు, ఏడిఎస్ సామల ప్రతిభ గారు, ఎంఎస్లు ఎంఎస్లు మాచర్ల సుమలత గారు, జ్యోతి గారు, నిర్ అర్చన గారు, లత గారు, సౌమ్య గారు మరియు దేవదాస్ గారు, మల్లేశం గారు, విఎస్లు శ్రావణి గారు, అర్చన గారు, సౌమ్య గారు తదితరులు మరియు గ్రూప్ మెంబర్స్ పాల్గొన్నారు. వీరందరినీ Karimnagar branch senior branch manager Samala Hariram sir గారు సగౌరవంగా ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య భాగంగా ఎంప్లాయీస్ అందరినీ మోటివేషన్ చే మోటివేషనల్ చేస్తూ శ్రీమతి శ్రీ నాగుల కమలా మేడం గారు బిజినెస్ యొక్క మోటివేషనల్ స్పీచ్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా వచ్చిన సభ్యులందరూ కూడా తన పరిచయ కార్యక్రమాలు, అనుభవాలు చెప్పుకోవడం జరిగింది. సో ఇదండి ఇవాల్టి కరీంనగర్ బ్రాంచ్ రివ్యూ మీటింగ్. మరో రివ్యూ మీటింగ్లో మళ్ళీ కలుద్దాం. Thank you thank you to all.
మా విలేజ్ కొండగట్టు. నేను బత్తిని రాణి ద్వారా ఈ గ్రూప్కి పరిచయం అయ్యాను. నేను విఎస్ విఎస్గా జాయిన్ అయ్యాను. టూ ఇద్దరిని ఆర్డీగా తీసుకొచ్చాను.
నాకు మన ఈ కంపెనీలో అవకాశం ఇచ్చిన చైర్మన్ సార్ గారికి, మేడం గారికి చాలా చాలా కృతజ్ఞతలు. నేను ఇందులో ఏడిఎస్గా వర్క్ చేస్తున్నాను. నేను రెండు గ్రూపులు, ఆరు ఆర్డీలు చేశాను. ఇద్దరు విఎస్లను పెట్టాను, వాళ్ళు గ్రూప్ చేస్తారు.
నా పేరు సుమలత, మా చొప్పదండి మండల్. నేను శివసాయి గ్రూప్లో జాయిన్ అయ్యి ఫోర్ మంత్స్ అవుతుంది. నేను కళ్యాణ్ మేడం ద్వారా వచ్చిన. చాలా బాగుంది వర్క్. ఈ కరీంనగర్లో ఇప్పుడు మేము మీటింగ్లో ఉన్నాం. Thank you so much.
నేను కరీంనగర్లోకి వచ్చి పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది. అయితే వాస్తవానికి నేను ఏంటంటే ఎక్కువ రియల్ ఎస్టేట్లో పనిచేస్తూ ఉంటా. ఒకటి ఏంటంటే ఈ కంపెనీ వాస్తవానికి నాకు ఎనిమిది సంవత్సరాల కిందటే తెలుసు.
ఎనిమిది సంవత్సరాల కిందట ఎట్లా తెలుసు అని అంటే మేడం కమల గారు చెప్పడం జరిగింది. ఆ మేడం చెప్పినప్పటి నుంచి కూడా నేను ఇప్పటి వరకు కూడా పనిచేస్తే ఇలా మేడం అంతా స్థాయికి ఉంది. కాకపోతే ఏంటంటే ఎందుకు ఉండలేదు అని అంటే అంటే రియల్ ఎస్టేట్లో బిజీ కావడం వల్ల మే నేనేమో రియల్ ఎస్టేట్కు వచ్చేసిన, మేడం ఏమో శివసాయి గారి కంపెనీకి రావడం జరిగింది. చాలా సంతోషం. మేడంను కూడా నేను ఈ స్టేజ్లో చూడడం కూడా చాలా ఆనందకరం. విషయం ఏంటంటే నేను దీంట్లో జాయిన్ అయ్యి ఒక మూడు రోజులు అవుతుందండి. మూడు రోజులలో రోజుకొక మీ బ్రదర్ని ఇంకొక ఇద్దరిని కూడా జాయిన్ చేయడం జరిగింది. అంటే నా కింద మా మిస్సెస్ని కూడా వేసుకోవడం జరిగింది.
మన డైరెక్టర్లే ఉన్నారు, ఎక్కడో ఊరవతలే లేరు. నీకు ఏ ప్రాబ్లం వచ్చినా మనం మాట్లాడుకోవచ్చు, యాజ్ ఏ ఫ్యామిలీగా ఫ్రెండ్లీగా మాట్లాడుకోవచ్చు. ఈ మేడం ఇలా అని ఓపెన్గా చెప్పవచ్చు. కాకపోతే రిక్వెస్ట్ ఏంది అంటే ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకోవడం మానేసి మేడం ఇట్లా కలిసి చేసుకుందాం, ఇట్లా చేస్తే ఇట్లా బెనిఫిట్, దాని గురించి టైం స్పెండ్ చేద్దాం. నీ గురించి నేను, నా గురించి నీదంతా తలకాయల నెత్తిలో పెట్టుకొని తలకాయ నొప్పి తెచ్చుకోవడం కంటే ఈ బిజినెస్ చేస్తే బాగుంటుంది, మనకు రూపాయి మిగులుతుంది, కంపెనీకి పది రూపాయలు లాభం వస్తుంది, మన కింద ఉన్న వాళ్ళకి లాభం వస్తుంది అని చెప్పి కంపెనీని డెవలప్ చేసుకుందాం, మన కింద ఉన్న వాళ్ళకి ఉపాధి కల్పిద్దాం, మనము డెవలప్ అవుదాం. మూడు రకాల ఆప్షన్స్ ఉన్నాయి. కానీ మిగతా వాళ్ళలో ఎట్లా ఉంటుందంటే పక్కోడు డెవలప్ అవుతా ఉంటే మనం చూడలేము. మిగతా కంపెనీతో పోల్చుకుంటే మన కంపెనీ అట్లా కాదు, కింద వాళ్ళు వస్తేనే పైన నడుస్తుంది. కింద వాళ్ళు బిజినెస్ ఇస్తే కింది వాళ్ళకి వస్తుంది, మనకి వస్తుంది, పైన కంపెనీకి.
ఉన్నది అది మాకు ఏమద్దు మేడం, ఇక్కడనే కొట్టుకుంటారు మా గ్రూపులలో, అసలే అప్పులు కట్టలేక అది కట్టలేక మాకు ఏదొద్దు మేడం అంటే.
డైరెక్ట్ ఎవరైతే విలేజ్ సూపర్వైజర్ ఇచ్చింది అనుకుందాము, విలేజ్ సూపర్వైజర్కి ట్వంటీ ఫైవ్ పర్సెంట్, తన ఇంట్రడ్యూసర్ అంటే తన మండల్ సూపర్వైజర్ ఎవరో తనకి ఫైవ్ పర్సెంట్, ఆ పై వాళ్ళ దగ్గరికి తలా టూ పర్సెంట్, ఇట్లా కూడా ఉన్నది. అట్లనే ఫ్లాట్లో రియల్ ఎస్టేట్లో కూడా ప్రతి దాంట్లో ఉంటుంది. మనం జూనియర్లు వర్క్ చేసినా సరే మనకు వస్తూనే ఉంటుంది. టీం వర్క్ మనం ఒకరమే కాదు, నలుగురం ఐదుగురం కలిసి వెళ్తూ చేయొచ్చు. ఇప్పుడు ఇక్కడ ఇది కళ్ళజోడు, నేను ఒక్కరిని కళ్ళజోడు అంటాను, ఇది కళ్ళజోడే అన్నారు మీకు కూడా తెలుసు. కానీ ఇది కమల మేడం మాట కాదు అని నిరూపించాలని మీరు పది మంది ఇది కళ్ళజోడు కానే కాదు, ఇది పెన్ను అని మీరు అంటారు. పది మంది మాటే నడుస్తుంది. మనం ఇంత పది మంది ఐకమత్యంగా ఉండి, ఇంత మంచి కంపెనీ ఉండి, ఇంత మంచి అవకాశాలు ఉండగా, ఇంత అన్ని గ్రూప్స్ ఉండగా ఎందుకు వెనకాల పడిపోతున్నాము? జై శివసాయి, జై శివసాయి, జై శివసాయి.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.